దేవుని ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ సంకీర్తన. ఈ కీర్తన కూడా స్తుతి కీర్తన. దేవుణ్ణి స్తుతించటంలో కీర్తనకారుడు కనపరిచిన అద్భుతమైన వైఖరి, తన హృదయాంతరంగంలో కలిగినటువంటి ఆనందాన్ని, ప్రభువు చేసినటువంటి సమస్తాన్ని అతను తలపోసుకుంటూ ఆయనను ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని కార్యాలు తన హృదయంలో మెదులుతూ ఉన్నాయి. ఆయనను స్తుతించకుండా ఉండలేక, ఆయన కార్యాలను వర్ణించకుండా ఉండలేక, ఎంత గొప్ప కార్యాలను దేవుడు జరిగించారో, ఈ సృష్టి అవ్వండొచ్చు, మానవుల పట్ల ఆయన కనపరిచినటువంటి దయ, కృప అయి ఉండొచ్చు. ఏది ఏమైనా మానవుల పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి అద్భుతమైన ప్రణాళిక, ఉద్దేశం హృదయం నిండా ఉప్పొంగుతూ ఉంటుండగా అతను దేవుని స్తుతించకుండా ఉండలేక దేవుని స్తుతించడం మంచిది అని చెప్పాడు. అంటే స్తుతించకపోవడం మంచిది కాదు అని అర్థం, అంతే కదా. స్తుతించడం మంచిది అని తన అంతరంగంలో భావించినటువంటి భావాన్ని బయటికి వ్యక్తం చేస్తూ స్తుతించడం మంచిది, స్తుతించండి అని ఇతరులను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భం మనం అర్థం చేసుకోగలుగుతాం. ఏమంటాడంటే, మన దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది, ఆయనను ఘనపరచడం మంచిది, అది మనోహరం. స్తోత్రం చేయటం ఒప్పిదము అంటే ఖచ్చితంగా చేయడానికి ఇతరులను ఒప్పించొచ్చు, ఒప్పించండి, స్తోత్రం చేయమని చెప్పండి అని. యెషయా గ్రంథంలో నరులను ఆయన చేసిన ఉద్దేశం మనకు తెలుస్తుంది. ఆయనను స్తుతించుట కొరకు నరులను ఆయన చేసి ఉన్నాడు అని. ఆయన స్తుతించుట కొరకు చేయబడినటువంటి ఈ మానవుడు ఆయన స్తుతించడం మర్చిపోయాడు.
ఏమి తిందమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా అని ఈ భూ సంబంధమైన వాటి మీద ఆరాటం, పోరాటం సాగించడం మొదలు పెట్టేశాడు. ఇక సృష్టికర్త అయిన దేవుణ్ణి సృష్టించిన ఉద్దేశాన్ని మరిచిపోయాడు. ఇది ఈరోజు జరిగినది కాదు, ఆదిలోనే జరిగింది. పరలోకంలో లూసిఫర్ అనేటువంటి ప్రస్తుతం సాతానుగా పిలువబడుతున్నటువంటి వాడు వివేల దూతలతో గాన ప్రతిగానములతో ప్రభుని పరిశుద్ధుడు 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 అని పొగుడుతూ ఉంటుండగా ఒక దినాన్న సింహాసనాసీనుడైనటువంటి దేవుడు ఆ సింహాసనాసీనుడిగా ఉండటానికి కొద్ది సమయం ఆలస్యం అయి ఉంటుండగా స్తుతించుట కొరకు వచ్చినటువంటి ఈ లూసిఫర్ ఆ సింహాసనాన్ని చూచి, దేవుడైనా ఇక్కడ కూర్చోవాల్సింది, ఆయనైనా ఈ సింహాసనం మీద ఉండాల్సింది, నేను కాదా అని మనసులో అనుకున్నాడట. ఆ సింహాసనం దేవునిది, ఆయన మాత్రమే అందులో ఉండదగిన వాడు కదా, ఆయన సింహాసనం మీదే కూర్చోవాలని ఆలోచన కలిగినప్పుడు మనసును గ్రహించిన దేవుడు లూసిఫర్ను పిలిచి గద్దించి ఎప్పుడైతే బుద్ధి చెప్తున్నాడో అతను వెంటనే తనకు సపోర్టర్గా కొంతమంది దూతలు తయారైపోయారు. పరలోకంలో పెద్ద గందరగోళం అయిపోయింది అక్కడ. ఇక మిఖాయేలును సిద్ధం చేసి దేవుడు లూసిఫర్తో యుద్ధం చేయిస్తే ఆ యుద్ధంలో ఓడిపోయిన లూసిఫర్ను ఒక్క తన్ను తన్నితే పాతాళంలో బిలములోనికి పోయి ఉన్నాడు ఆడు. వాడితో పాటు అపవాది, వాడి అనుచరులు అందరూ కూడా కిందకు వచ్చేసారు. ఆడు స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు మధ్యాకాశంలో. అప్పుడు దేవుడికి మనసు కలిగి, నన్ను స్తుతించాల్సినటువంటి దూతలు నా మీద తిరుగుబాటు చేశారు కనుక నా చేతితో ఒక మనిషిని చేస్తే వారు నన్ను స్తుతించగలిగితే అప్పుడు సంతోషం, వాళ్ళతో నేను సహవాసం ఉంటానని ఉద్దేశం కలిగి ఏదేను తోటలో దేవుడు మట్టిని తీసి మనిషిని చేసి నాసికా రంధ్రాల్లో జీవం ఊది తనకు జతగా మరలా మరొక ఆమెను తీసి వారితో సహవాసం చేయడం ప్రారంభించాడు. అలాగా దేవుణ్ణి స్తుతించటానికి నరులను దేవుడు చేశాడు. వాళ్ళు కూడా దేవుని స్తుతిస్తూ సహవాసంలో సాగుతుండగా నన్ను దేవుడు దూరం చేసేసాడు పరలోకం నుంచి అని కక్ష కట్టుకున్నటువంటి లూసిఫర్ అవ్వమ్మ ద్వారా మరలా ప్రవేశించి దేవునికి దూరం చేయడం ప్రారంభించాడు. ఈరోజు ప్రభుని గణపరిచేవారు, స్తుతించేవారు పెరగాలని ఉద్దేశం కలిగి దేవునికి దూరం అయిపోతున్న ప్రజల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి శిలువ మరణాన్ని పొందితే ప్రజలు దేవునికి దగ్గర అవడం ప్రారంభించారు, నీతిగా పరిశుద్ధంగా బ్రతకడం ప్రారంభించారు. ఇలాగైతే మళ్ళీ ప్రజలు దేవునికి దగ్గరగా అయిపోతున్నారు, పరలోకానికి వెళ్ళిపోతారు, నిత్యము దేవునికి స్తుతులు అందుతాయి, అటుది జరగటానికి వీలు లేదని కంకణం కట్టుకున్నవాడు మరలా ఈ రోజున క్రైస్తవుల మీద దాడి చేయడం ప్రారంభించాడు. భక్తి చేస్తున్నావా, ప్రభుని స్తుతిస్తున్నావా, ఆయన గణపరుస్తున్నావా, ఆయన పొగుడుతున్నావా, ఆయన ఏదో విధంగా ఆయన కార్యాలను అక్కడెక్కడ వివరిస్తున్నావా, అంతే నీ మీద ఏదో విధంగా దాడి చేయటానికి ఆడు విశ్వ ప్రయత్నాలు చేసుకూర్చుంటున్నాడు. అందుకనే కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆయన స్తుతించడం మంచిది, ఎందుకంటే ఆయన నరులను చేసిన ఉద్దేశం అదే కదా. నువ్వు అన్నీ చేయగలుగుతావు, ప్రార్థన చేయగలుగుతావు, వాక్యం చదవగలుగుతావు, ఇతరులకు సాయం చేయగలుగుతావు, మందిరానికి వెళ్ళగలుగుతావు, కానీ ప్రభుని స్తుతించలేకపోతుంటావు. ఆయన చేసిన కార్యాలను బట్టి మర్చిపోయి ఘనపరచలేకపోతున్నావు, కృతజ్ఞతలు చెప్పలేకపోతున్నావు. అందుకే ఎవరైతే స్తుతిస్తారో వారి స్థితి మారిపోతుంది అని చెప్పడానికి అనేక ఉదాహరణలు మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ రోజున దేవుని ఉద్దేశము, ఏకైక ఉద్దేశం ఏంటంటే ఆయన స్తుతించడమే. మరి ఈ రోజు నుంచైనా దేవుని స్తుతించగలిగితే నీ జీవితంలో నీ పరిస్థితులు మారడం మాత్రమే కాక పరలోకంలో ఉండే ఒకే ఒక పని ఆయన స్తుతించడం. అందుకే ఆయన స్తుతించడం భూమి మీదే నేర్చుకోవాలా. ఆయన స్తుతించడం మంచిది, స్తుతించండి, నిత్యము ఆయన్ని గానం చేయండి, నిత్యము ఆయన గురించిన స్తుతి నీ నోట ఉండనీయండి. పనికిమాలిన మాటలు పాటలు పక్కన పెట్టండి. నీ నోటంటే నిత్యము దేవుని గురించిన స్తుతి వినబడగలిగితే ఎంత మనోహరము. నూట ముప్పై ఐదవ కీర్తన మూడవ చరణంలో మరలా అక్కడ కూడా కనబడుతుంది ఈ మాట, ఆయన స్తుతించడము మనోహరము అని. అంటే ఎందుకు పదే పదే ఆయన స్తుతించడం మనోహరం అని చెప్తున్నాడు? తొంభై రెండవ కీర్తన మొదటి చరణంలో మనకు కనపడుతుంది, యెహోవాను స్తుతించడం మంచిది అని, మహోన్నతుడా నీ నామమును ఘనపరచడం మంచిది అని, ఆయన స్తుతించడం మంచిది అని ఎందుకు వాళ్ళు చెప్పగలుగుతున్నారు అంటే వారు ఎంతో అనుభవాన్ని చూశారు. ఆయన స్తుతించడంలో కలిగినటువంటి పరిస్థితులను వారు తరిచి అనుభవించి చూచి ఆ మాటలు మాట్లాడుతున్నారు. మరి అనుభవజ్ఞులైనటువంటి భక్తులు వారి అనుభవాల ద్వారా వారు నేర్చుకున్న పాఠాలను ఇతరులకి చెప్తున్నప్పుడు అది గ్రహించగలిగితే బాగుంటుంది కదా. ఇతరులకు ఒక మేలు, ఒక మంచి, ఒక క్షేమం అనేది వారు తెలుసుకొని చెప్తున్నప్పుడు అది మనం పాటించడం నిజంగా మంచిది. ఆయన గూర్చిన స్తుతి చేస్తూ సృష్టి గురించి చెప్తున్నాడు. నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదిహేను నుంచి పద్దెనిమిది వచనాల్లో సృష్టిని చేసినటువంటి దేవుని యొక్క గొప్పతనాన్ని పొగుడుతున్నాడు. ఈ సృష్టిలో చేసిన సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, చేయబడినటువంటి ఆకాశ పక్షులను, భూమి మీద ఉన్నటువంటి జంతువులను, సముద్రంలో ఉన్నటువంటి జలసరాశులను, ఆయన చేసినటువంటి అనేకమైన వాటిని అతను తలపోసుకుంటూ సృష్టిని గూర్చిన విషయాలు ఇందులో పొందుపరిచి దాని గురించి మాట్లాడుతున్నాడు. రెండో ప్రస్తావన తెస్తున్నాడు, తన ప్రజల పట్ల ఆయన చూపే దయ, ఆయన తన ప్రజల పట్ల చూపుతున్న కృప, దానిని బట్టి ప్రభుని స్తుతించాలి అని, ఆయన ఏమేమి చేశారో, ఏమేమి జరిగిస్తున్నారో అటు కార్యాలు కొన్ని ఈ కీర్తనలో భక్తుడు వివరిస్తున్నాడు. రెండవ వచనంలో మనం చూస్తే ఆయన యెహోవా యెరూషలేమును కట్టువాడు అని, చెదరని ఇశ్రాయేలును పోగు చేయువాడు అన్నాడు. అంటే యెరూషలేమును కట్టువాడు మాత్రమే కాక చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలులను పోగు చేసేటువంటి వాడు, అంటే చెదరని వారిని పోగు చేసేటువంటి వాడు. మూడవ వచనంలో అంటాడు, గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు, వారి గాయాలు కట్టేవాడు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో నీ గుండె చెదిరిపోయి వేదనకి దుఃఖానికి కారణమైపోయిన పరిస్థితులు తారసపడుతూ ఉంటే ఏం చేయాలో నీకు అర్థం కాకపోతే గాయమైన నీ గాయాలను కట్టేవాడు ఆయనే. బయట గాయాలు ఎవరైనా కట్టగలరు, కానీ గుండెకు తగిలిన గాయాన్ని, మనసుకు తగిలిన గాయాన్ని ఎవరు కట్టలేరు. నీవు గాయపడి ఉన్నావా ఏ పరిస్థితిలోనైనా? నా ప్రభు చెప్తున్నాడు, నీ గాయమును మాన్పేవాడు ఆయనే అని. ఆరో వచనంలో అంటాడు, దీనులను లేవనెత్తువాడు. నువ్వు దీన స్థితిలో ఉండి ఆయనకు మొరపెడుతూ, ప్రభువా దీనున్నయ్యా, దీనురాలనయ్యా, నా పరిస్థితి ఎలా ఉంది, నువ్వు గమనిస్తున్నావు, నన్ను దయతో చూడు ప్రభువా అని ఎవరైతే దీన స్థితిలో ఉండి మొరపెడుతున్నారో దీనులను పెంట కుప్పల మీద పొర్లాడు వారిని లేవనెత్తువాడు ఆయనే అని చెప్తూ ఉన్నాడు. పదకొండవ వచనంలో తన కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో, ఆయన పట్ల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి పట్ల ఆయన ఆనందపడతాడట.
ఈరోజు ఆయన కొరకు, ఆయన కార్యాల కొరకు, ఆయన నీ జీవితంలో జరిగించేటువంటి విషయాల కొరకు కనిపెట్టుకునే గొప్ప మనసు కనుక నీకు ఉండుంటే ఖచ్చితంగా నిన్ను బట్టి ఆయన ఆనందిస్తాడు. ఆయన కొరకు కనిపెట్టుకోవడం మంచిది. నలభై రెండవ సంకీర్తనలో కీర్తనకారుడు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవని కొరకు నేను ఆశపడుతున్నాను అని చెప్తాడు. అంటే దేవుని కొరకు, ఆయన కార్యాల కొరకు, ఆయన ఇచ్చే ప్రసన్నత కొరకు, ఆయన ఇచ్చే సమాధానం కొరకు, ఆయన ఇచ్చే క్షేమం కొరకు, ఆయన దగ్గర నుంచి వచ్చే ప్రతి ఈవి కొరకు, మేలు కొరకు నువ్వు కనిపెడుతున్నావా? ఖచ్చితంగా ఆయన నీ పట్ల ఘనమైన బలమైన కార్యాలను చేయడానికి ఆనందిస్తున్నాడు. చాలామందికి ఓపిక ఉండదు. ప్రార్థన చేశారు, వెంటనే కార్యం జరిగిపోవాలంటారు. ఇలాగ అడిగాను వెంటనే ఇవ్వలేదు దేవుడు అంటారు. లేదు, కొంతకాలంగా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నన్ను పట్టించుకోలేదు, అందరు ప్రార్థన వింటాడు, నా ప్రార్థనే వినరు అని అని అంటుకుంటుంటారు. లేదు లేదు, కనిపెట్టు. ఎంతకాలం కనిపెట్టాలా? ఎంతకాలం అంటే ఆయన నీకు కార్యము జరిగించేంత వరకు కనిపెట్టాలి. అంత ఓపిక నాకు లేదు అని నువ్వు అనవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎవరి కొరకైతే సహాయం చేస్తారని కనిపెడుతున్నావో ఆయన తప్పక సహాయం చేసే దేవుడు. ఆయన నమ్మిన వారిని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. పైవారిగా ఉంచుతాడు కానీ కింద వారిగా ఉంచను అని ఆయనే సెలవిస్తున్నాడు. ఆయన మాటలు, ఆయన వాగ్దానాలను నువ్వు నమ్మగలిగితే గొప్ప కార్యాలు చూస్తావు. అందుకే తన కొరకు కనిపెట్టుకోమని ఆయనే తెలియచేస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, ఆయన నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. గుమ్మములు అనగా కలిగిన వాటిని దేవుడు బలపరుస్తాడట, పిల్లలను ఆశీర్వదిస్తాడు. ఒక ప్రశ్న మీలో కలగవచ్చు, పిల్లలుంటే ఆశీర్వాదం వస్తుంది అని అనుకోవచ్చు. మరి పిల్లలు లేకపోతే ఏంటంటే ఆశీర్వాదం ఎలాగుంది నాకు అని అనుకోవచ్చు. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో అబ్రహాంతో దేవుడు ఎలా మాట్లాడతారు? అబ్రహాం, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నీకు సంతానం ఇస్తాను, నేను చూపించే దేశానికి నువ్వు బయలుదేరు అని. అప్పుడు సంతానం లేదు కదా, అప్పుడు ప్రభు దగ్గర నుంచి ఏమీ పొందుకోలేదు కదా. కానీ విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించాడు. ప్రారంభించిన దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం జరిగింది అతనికి. దేవుడు మాట్లాడి బలపరిచారు. మరలా ప్రయాణం ముందుకు సాగింది. తగిన సమయంలో దేవుడు వారికి సంతానాన్ని ఇచ్చాడు. ఆశీర్వదిస్తానన్నాడు కదా, వెంటనే ఆశీర్వదించలేదేంటి అని అనుకోవద్దు. సంతానం ఇస్తానని చెప్పారు కదా, ఇవ్వలేదేంటి అని అనుకోవద్దు. నీకు ఎప్పుడు ఏమి ఎలా ఇవ్వాలో దేవునికి బాగా తెలుసు. కొన్నిసార్లు నేను ఎలాగ అనుకుంటాను, దేవుడు కనుక ఏదైనా ఆలస్యం చేస్తే అది శ్రేష్టంగా తయారు చేస్తాడు కదా. షాప్ దగ్గరికి వెళ్తాము, ఏదైనా కావాలని అడుగుతాము, తను వెంటనే ఇచ్చేస్తే దగ్గరలో ఉన్నట్టు, లేదు అని అంటే టైం పడుతుంటే లోపల ఉంది, అది సిద్ధపడుతుంది, దాన్ని తీసుకొచ్చి ఇస్తాడు. లేదు అని కాదు, ఖచ్చితంగా మనం ఏదైతే షాప్లో కొనుక్కోవడానికి ఒక వస్తువు కొరకు వెళ్ళామో, ఏ షాప్కి వెళ్ళామో ఆ షాప్లో అది ఉందనే కదా మనం వెళ్ళాం, అది అక్కడ ఉంది, ఇస్తాడు. ఒకవేళ ముందున్న బేరం చూడొచ్చు, లేకపోతే మనకి ఇవ్వాల్సిన వస్తువు కొరకు కొంచెం సమయం పట్టవచ్చు, కానీ ఇవ్వకుండా ఉండడు. ఒక షాపు యజమానుడే తన దగ్గరికి వెళ్ళి మనకు కావలసిన వస్తువు అడిగితే ఇవ్వటానికి సమయం పడితే, దేవుడి దగ్గర ఉన్న ఈవులను ఆశీర్వాదములను మనకి ఇవ్వడానికి ఒకవేళ సమయం పడితే కంగారు పడిపో అవసరం లేదు. ఒకవేళ ఈ షాపులో దొరకకపోతే ఇంకో షాపులో దొరుకుతుందని షాపుకు మారి వెళ్ళవచ్చు, కానీ దేవుని దగ్గర దొరకనిదంటూ ఏమీ లేదు. అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. అందుకే విశ్వాసంతో ప్రభు దగ్గర నువ్వు కనిపెట్టుకోవడం నీకు మంచిది. ఆయన అంటున్నాడు, నీ సరిహద్దులలో సమాధానం కలుగు చేస్తాడట. సరిహద్దులంటే ఇరుగు పొరుగు వారి మధ్యలో ఉండేటువంటి ఈ సత్సంబంధాలు అవి ఏమవుతాయి? సమాధానకారకంగా ఉంటాయి. చాలామందికి ఇరుగు పొరుగు వారికి అసలు పడదు, గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, పొలాల దగ్గర కానీ, ఇళ్ల స్థలాల దగ్గర కానీ, ఇంటి పక్క పక్క పోర్షన్లో ఉండే వాళ్ళ దగ్గర కానీ చాలా గందరగోళంగా ఉంటాయి. ఎందుకో తెలీదు, ఒకరంటే ఒకరు అసూయతో చచ్చిపోతూ ఉంటారు. ఎవరు వంట వాళ్ళదే, ఎవరి సంపాదన వాళ్ళదే, కానీ వీళ్ళు బాగుంటే, వీళ్ళు మంచిగా వండుకుంటే ఏడుస్తూ ఉంటారు. చిచ్చి, ఈ ఏడుపు బతుకు ఎప్పుడు పోద్దా అని నేను గమనిస్తూ ఉంటాను కొంతమందికి. ఎవడి కష్టం వాడిదే, ఎవడు బ్రతుకు ఆడిదే, వాళ్ళని చూసి వీళ్ళు ఆడడం ఎందుకు? కలిగి ఉంటే వాళ్ళకి పెట్టు, లేకపోతే వాళ్ళ దగ్గర అడుగు, అంతే తప్ప ఒకరినొకరు చూసి అసహించుకొని ఈర్ష్య స్వభావాన్ని ఎట్టి పరిస్థితుల్లో కలిగి ఉండవద్దు. అందరితో సమాధానం కలిగి ఉండాలి. దేవుని వాక్యంలో సెలవిస్తున్న సఖ్యమైతే అందరితో సమాధానం కలిగి ఉండు. సమాధానం అనే బంధాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా అంటున్నాడు, మంచి గోధుమలతో నిన్ను ఆయన తృప్తిపరుస్తాడు.
అంటే నీకు ఇచ్చేటువంటి ప్రతి ఆహారం శ్రేష్టమైనది. ఆయన మంచి ఈవులను ఇస్తాడు తప్ప చెడిపోయింది, పాడైపోయింది ఇవ్వనే ఇవ్వడు. ఒక్కొక్కసారి నేను గమనిస్తాను, ఉదయం అన్నం మిగిలిపోతే సాయంత్రం వండిన అన్నం పిల్లలకి పెడతారు తల్లి తప్ప, ఆ మధ్యాహ్నం మిగిలిపోయింది మాత్రం తనే తింటది. ఎందుకు అలా చేస్తుందంటే నా పిల్లలు శ్రేష్టమైన వాటిని తినాలి, వారు ఆరోగ్యంగా ఉండాలని ఆ తల్లి ఉద్దేశం. అలాగే దేవుని ఉద్దేశం ఇంకా గొప్పగా ఉండదా? శ్రేష్టమైన వాటిని మీకు పెట్టడా? కీర్తనకారుడు అంటాడు, మంచి గోధుమలతో ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, కొండ తేనెతో నిన్ను ఆయన బలపరుస్తాడు. అంటే నీకు బలమైన ఆహారం ఆయన పెడతాడు. ఈరోజు ఎవరైతే ఆహారం కొరకు ఇబ్బంది పడుతున్నారో వారికి ఈ వాగ్దానం, దేవుడు నిన్ను తృప్తి కలిగించేటువంటి ఆహారాన్ని తప్పక అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో ఆయన సన్నిధిలో కొనసాగుతూ ఉండు. చివరికి ఇలాగంటున్నాడు ఆయన, ఆయన న్యాయ విధులను ఆయన ప్రజలకు తెలియచేశాడట. ఆయన జనులు ఆయన స్తుతించాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఈ రోజున నీ జీవితంలో ఆయన వాక్యపు వాగ్దానాలను, వాక్యం యొక్క అనుసరించే విధానాలను నువ్వు కలిగి ఉన్నావా? ఏదో వింటున్నావు విడిచిపెడుతున్నావా? లేదు, దైవభక్తి కలిగి వాక్యంలో ఉన్న ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని అట్టి విధంగా నీ జీవితాలను కట్టుకొని దేవుని వాక్య ప్రకారంగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను అని నువ్వు ధైర్యంగా చెప్పగలవా? అలా గనక చెప్పగలిగితే నీలో ఇంకొను విశ్వాసము మొలకలెత్తబడుతుంది. జరుగుతున్న జరిగిస్తబడుతున్న ప్రతి కార్యాన్ని బట్టి దేవుని నువ్వు స్తుతించగలుగుతావు. అలాగ నిత్యము స్తుతించే బిడ్డగా ఉండగలిగినప్పుడు ఇంకా ఎన్నో ఎన్నెన్నో కార్యాలు ప్రభు నీ పట్ల చేయటానికి ఇష్టపడుతున్నాడు. కనుక విశ్వాసంతో ప్రభులో సాగిపో, నిత్యము ప్రభుని స్తుతించు. ఈ కీర్తనకారుడితో పాటు నీవు నేను కూడా కలిసి ప్రభును స్తుతించుట మంచిది అని ఉద్దేశంతో, అది మనోహరమని, అది సువాసన వెదజల్లుతుందని గమనిస్తూ ప్రభును స్తుతిద్దాం, ఆయనలో సాగిపోదాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.